కానిస్టేబుల్ నియామకాల్లో భాగంగా ఇప్పటికే నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్షలు కోర్టు పరిధిలో వివాదంలో ఉన్న నేపథ్యంలో మెయిన్ పరీక్షలను వాయిదా వేయడం జరిగింది. వెంటనే కోర్టులో ఉన్న కేసును పరిష్కరించి మెయిన్ పరీక్షలను నిర్వహించాలని కానిస్టేబుల్ పరీక్షలకు పోటీ పరీక్షల్లో పాల్గొన్న అభ్యర్థులు, డివైఎఫ్ఐ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మండుటెండలో మోకాళ్లపై ఉండి వారి ఆవేదనను ప్రభుత్వానికి వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా కానిస్టేబుల్ పోటీ పరీక్షల్లో పాల్గొన్న నిరుద్యోగ అభ్యర్థులు మాట్లాడుతూ కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల చేసి ప్రిలిమినరీ పరీక్షలను నిర్వహించి దాదాపు 3 సంవత్సరాలు కావస్తున్నాయని, ఇంతవరకు కోర్టులో పెండింగ్లో ఉన్న కేసును పరిష్కరించేందుకు ప్రభుత్వం ఎందుకు చొరవ చూపడం లేదని అన్నారు. పరీక్షల్లో పోటీకి సిద్ధం కావడానికి ఆర్థికంగా, మానసికంగా ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి పరీక్షల్లో పాల్గొంటే అర్ధాంతరంగా కోర్టులో కేసులను వేసి నిలిపివేయడం జరిగిందని పేర్కొన్నారు. తెలంగాణలో గత 3 సంవత్సరాలలో 3 నోటిఫికేషన్లను విడుదల చేసి దాదాపు 25,000 మంది కానిస్టేబుళ్లను నియమించడం జరిగిందని, అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతవరకు కేవలం 5,000 పోస్టులను కూడా భర్తీ చేయలేకపోవడం ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తుందని తెలిపారు. 3 సంవత్సరాల నుండి అనేక ఇబ్బందులను పడుతూ ఆర్థికంగా, మానసికంగా ఎంతో ఆవేదన చెందుతున్నామని, ప్రభుత్వం వెంటనే స్పందించి కోర్టు కేసులను పరిష్కరించాలని, మెయిన్స్ పరీక్షలను నిర్వహించి నియామకాలను చేపట్టాలని డిమాండ్ చేశారు.
సంవత్సరాలు అవుతుంది. ఈ నోటిఫికేషన్ క్లియర్ కావడానికి ఇంకెన్ని రోజులు పడుతుందో మేము ఆవేదనతో ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఎంతో వాళ్ళ కుటుంబాలు మరియు ఆ విద్యార్థులు ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించి ఫినాన్షియల్ గా, ఫిజికల్ గా, మెంటల్ గా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఒక నోటిఫికేషన్ క్లియర్ కావడానికి 3 సంవత్సరాలు పడుతుందంటే వెయిట్ చేస్తారు. అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలుసుకోవడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడతాయో తెలియకపోవడం వల్ల ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ ఫినాన్షియల్ గా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ కుటుంబాలు ఎంత సఫర్ అవుతున్నాయో ఒకసారి ఆలోచించండి. ఒక విద్యార్థి ఒక నెలకు ప్రైవేట్ హాస్టల్లో ఉండడానికి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇట్లా 3 సంవత్సరాలు అంటే ఎంత అవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఇప్పటికే 3 నోటిఫికేషన్ క్లియర్ అయ్యాయి. ఒక్కొక్క నోటిఫికేషన్ లో 20,000 పోస్టులు కంప్లీట్ చేసినారు. అలాంటిది మన సొంత రాష్ట్రమైన మన ఆంధ్రప్రదేశ్ లో ఒక 5,000 పోస్టులు కూడా మీరు క్లియర్ చేయలేకపోతున్నారు. ఇలాంటి దుస్థితిని తలుచుకుంటుంటే మేము ఎంతో ఆవేదనతో ఉన్నాం. పక్క రాష్ట్రంలో తెలంగాణలో 20,000 పోస్టులు ఒక నోటిఫికేషన్ కి కంప్లీట్ చేస్తున్నారంటే మీరు ఆలోచించుకోండి, ఇలా ఎందుకు చేయలేకపోతున్నారు? ఈ ప్రభుత్వం వైఫల్యమా ఇది? ఈ వైఫల్యానికి ఎవరు కారణం? అంటే మేము ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మేము ఇంత సఫర్ అవ్వాలి మీకోసం? చెప్పండి. నేనే ఉన్నాను ఉదాహరణకు, ఒక ప్రిలిమ్స్ లో ప్రిలిమ్స్ కంప్లీట్ చేసినాను, ఈవెంట్స్ లేదని చెప్పేసి నేను ఒక ప్రైవేట్ సెక్టర్ లో వర్క్ చేయడానికి వెళ్ళాను ఐటీలో. తర్వాత మళ్ళీ ఈవెంట్స్ పెట్టారు. సో మళ్ళీ నేను ఆ ఉద్యోగాన్ని మానేసుకొని రావాల్సి వచ్చింది. ఎందుకు వచ్చాను? నా జీవితం బాగుంటుంది, నా తర్వాత నా ఫ్యామిలీ సెట్ అవుతుంది, ఇలాంటి కారణాల వల్ల వచ్చాను. అలాంటిది మీరు మళ్ళీ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ మెయిన్స్ పెట్టడానికి ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు మీరు? ఇలా ఎన్ని సంవత్సరాలు, ఇలా ఎంతమంది ఉన్నారంటే ఇప్పటికి 39,000 మందిలో 20,000 మంది బయటికి వెళ్ళిపోయారు. చదువుకుంటూ చదువుతూ వాళ్ళు ఫినాన్షియల్ గా ఎంత ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు. ఇలాంటి ఆవేదన మీకు తెలుసుకోవాలి ఖచ్చితంగా. మీకు తలుచుకుంటే కోర్టు కేసులను పరిష్కరించడం మీకు పెద్ద విషయం కాదు. ఎంతో మంది కేసుల్ని మీరు ఎలాగో కంప్లీట్ చేసి ఉంటారు. ఒకసారి ఆలోచించండి. హోంగార్డులతో ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడండి. ఇలాంటి కేసులను త్వరగా పరిష్కరించండి. ఇదే నా డిమాండ్. ఎలాగైనా సరే అయ్యా ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం మేము. ఎందుకంటే ఇంత నడి రోడ్లో మోకాళ్ళ మీద కూర్చొని ఇలా ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది? ఇదే నా డిమాండ్ అండి. ఒకసారి ఆ కోర్టు కేసులను కంప్లీట్ చేసేసి త్వరగా మెయిన్స్ ఎగ్జామ్ పెట్టండి. మేము క్వాలిఫై, మేము సెలెక్ట్ అయితే మా ఉద్యోగాలు వస్తాయి. లేదంటే ఏదో ప్రైవేట్ సెక్టర్ లో పని చేసుకుంటారు. ఎందుకు ఇన్ని వేలు ఎందుకు వెయిట్ చేయాల్సి వస్తుంది మేము? దయచేసి ఇలా కాకుండా తొందరగా కంప్లీట్ చేయమని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. జనవరిలో వీళ్ళు ప్రిలిమ్స్ రాస్తే దాదాపు 4,59,000 మంది అర్హత సాధించారు. 95,000 మంది ప్రిలిమ్స్ ద్వారా ఈవెంట్స్ అర్హత సాధిస్తే 2 ఏళ్ల పాటు ఈవెంట్స్ నిర్వహించకుండా కాలయాపన చేసి చివరిగా డిసెంబర్ జనవరి ఆ ప్రాంతంలో ఈవెంట్స్ నిర్వహించారు. ఇప్పుడు మెయిన్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కావట్లేదు, ప్రిలిమ్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కావట్లేదు, ఈ ఫిజికల్ ఈవెంట్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కావట్లేదు, మెయిన్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కావట్లేదు. అంత గందరగోళంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి ఉంది. అందుకని నిరుద్యోగులుగా గత 2 ఏళ్ళు 3 ఏళ్ల నుంచి కోచింగ్ చుట్టూ తిరుగుతూ ఈరోజు అద్దెలు కట్టుకోలేక అనేక అవస్థలు పడుతున్న నిరుద్యోగుల ఆవేదన ఆక్రమణ అర్థం చేసుకోని చెప్పి మేము హోంమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం. యువగళంలో లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని. కానీ ఇప్పటిదాకా 10 నెలలు గడుస్తా ఉన్నా కనీసం దీని గురించి మాట్లాడట్లేదు. కేసుల మీద కేసులు వేస్తా ఉంటే కేసు పరిష్కరించాల్సిన ప్రభుత్వం ఈ రోజు మొద్దునిద్రలో ఉంది. కనీసం అటెండ్ కూడా అవ్వడం లేదనేటువంటిది ఈ రోజు మాకు ఆవేదనగా ఉంది. అందుకనే ఈ రోజు కోర్టు కేసు అన్నింటినీ క్లియర్ చేయకుండా ఈ నోటిఫికేషన్ ముందుకు పోదు. కోర్టు కేసులను ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటది. ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల మీద కక్షపూరితంగా వ్యవహరించకుండా వాళ్ళని సానుకూలంగా సమస్య పరిష్కారం దిశగా ఆలోచన చేయని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకని అయ్యా లోకేష్ గారు, మీరు వచ్చి 10 నెలలు అవుతా ఉన్నా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇచ్చిన గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ కూడా క్లియర్ చేయలేని దుస్థితి ఈ రోజు మీ కుటుంబ ప్రభుత్వానికి ఉంది. అందుకనే తక్షణమే మెయిన్ ఎగ్జామ్స్ షెడ్యూల్ ప్రకటించాలా. ఈలోగా ఈ రోజు అనేక మంది కోర్టులు ఆశ్రయించారు. వారందరికీ ఈ రోజు న్యాయం చేసి వాటిని క్లియర్ చేయాలి. కోర్టు కేసులన్నింటినీ క్లియర్ చేసి మెయిన్ ఎగ్జామ్స్ కి షెడ్యూల్ ప్రకటించి ఆ రకంగా తేదీలు ప్రకటిస్తే గానీ ఈ రోజు నిరుద్యోగుల యొక్క ఆ గందరగోళానికి తెరదీసే పరిస్థితి లేదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని పోలీస్ కానిస్టేబుల్ 6,000 మంది ఉద్యోగాలకు సంబంధించిన పోస్టులను తక్షణమే భర్తీ చేసేగా ఈ ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పి, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఈ ఆందోళనకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.